May రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఇంపార్టెంట్ కరెంట్ అఫ్ఫైర్స్ క్వశ్చన్స్ చూద్దాము. నల్సా జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ N A L S A, National Legal Services Authority అని అంటాం మనము. కార్యనిర్వాహక చైర్మన్గా ఎవరు నియమితులు అయ్యారు? జస్టిస్ సూర్యకాంత్ గారు నియమితులు కావడం జరిగింది. కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. National Legal Services Authority NALSA పంతొమ్మిది వందల తొంభై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఏర్పడ్డది ఇది. నైన్త్ నవంబర్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. Motto access to justice for all అనేటువంటి ఇది నల్సా గురించి. రెండో క్వశ్చన్ పిఎల్ ఫిఫ్టీన్. ఈ పిఎల్ ఫిఫ్టీన్ని మొన్న ఆపరేషన్ సింధూర్లో మనం రాఫెల్ మిస్ రాఫెల్ ఫైటర్ జెట్ల ద్వారా కూల్చేయడం జరిగింది. అందుకోసం ఇది వార్తల్లో వచ్చింది. ఇప్పుడు P L fifteen Thunderbolt fifteen అనేది దీర్ఘశ్రేణి రాడార్ గైడెడ్ అస్త్రం. గగనతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగలదు. China Aerospace Science and Industry Corporation దీన్ని ఉత్పత్తి చేస్తుంది. అమెరికాకు చెందిన ఏఐఎం వన్ ట్వంటీ ఆమ్రామ్ భారత్ అస్త్రాకు పోటీదారు. ఈ నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చిండు. ఫస్ట్ అయితే మూడు స్టేట్మెంట్లు పిఎల్ ఫిఫ్టీన్ గురించి ఉన్నాయి. పిఎల్ ఫిఫ్టీన్ మనము రాఫెల్ ఫైటర్ జెట్ల ద్వారా కూల్చేసినాం మొన్న పాకిస్తాన్ మనపై అటాక్ చేస్తే. Air to air long range radar guided weapon ఇది చైనా తయారు చేసినటువంటిది. ఓకేనా? అయితే ఇది ఏఐఎం వన్ ట్వంటీ అనేటువంటిది ఉన్నది అస్త్రాకు పోటీదారు. అస్త్రా అనేటువంటిది ఇండియా యొక్క ఎయిర్ టు ఎయిర్ మిసైల్ అనేటువంటిది. First air to air missile ఇండియాది ఏంటంటే అస్త్రా. ఇది డిఆర్డిఓ డెవలప్ చేసింది. లాంగ్ రేంజ్ అదేవిధంగా షార్ట్ రేంజ్ ఈ రెండింటికి సంబంధించింది. లాంగ్ రేంజ్ షార్ట్ రేంజ్ ఇది మ్యాక్సిమం రేంజ్ ఎంత ఉంటుందంటే వంద కిలోమీటర్ల వరకు వెళ్తుంది. ఇది దీనికి పోటీదారు ఏదంటే అమెరికాకు చెందిన ఏఐఎం వన్ ట్వంటీ అని ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు స్టేట్మెంట్లు కూడా కరెక్టే. కాబట్టి వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్, భారతదేశంలో మొదటి యాచకులు లేని నగరంగా నిలిచింది ఏది? Beggar free city. Beggar free సిటీగా నిలిచింది మనందరికీ తెలుసు. Option three indoor. Indoor మధ్యప్రదేశ్లో, మధ్యప్రదేశ్ రాజధాని. అయితే Ministry of Social Justice and empowerment empowerment దేని ద్వారా మనకు ఇది బెగ్గర్ ఫ్రీ సిటీగా అని అంటే Ministry of Social Justice and Empowerments అనేటువంటిది మంత్రిత్వ శాఖ కృషి వల్ల దీని కింద మనకు బెగ్గర్ ఫ్రీ సిటీగా మనకు అవతరించడం జరిగింది. ఓకేనా? దీన్ని వరల్డ్ బ్యాంకు కూడా గుర్తించింది. ఇవి రెండు మనం గుర్తుంచుకోవాలి. Next Narratives of the Bench a Judge Speaks పుస్తక రచయిత ఎవరు? Narratives of the Bench a Judge Speaks పుస్తక రచయిత ఎవరు? Option one N V Ramana. N V Ramana గారు మనకు ఎన్నవ చీఫ్ జస్టిస్గా పనిచేశారు. నలభై ఎనిమిదవ చీఫ్ జస్టిస్గా పనిచేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ చెందినవారు. ఇక మనకు మధ్యప్రదేశ్ అనగానే ఈ గ్రేట్ సాంచి స్తూపం గుర్తుకు రావాలి, ఖజురహో మాన్యుమెంట్స్ గుర్తుకు రావాలి, గ్వాలియర్ ఫోర్ట్, ఇవన్నీ కూడా మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఇంకా మార్బుల్ రాక్స్ మార్బుల్ రాక్స్ జబల్పూర్, భీంబెట్కా గుహలు హిస్టరీలో మనకు వస్తుంది, మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగ, అదేవిధంగా కన్హా నేషనల్ పార్క్, ఇవన్నీ కూడా మనం మధ్యప్రదేశ్ అనగానే గుర్తుకు రావాలి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల బ్రహ్మోస్ ఉత్పత్తి కేంద్రాన్ని ఎక్కడ ప్రారంభించారు? ఒకటి ఉత్తరప్రదేశ్ లక్నోలో ప్రారంభించడం జరిగింది. యోగి ఆదిత్యనాథ్ చీఫ్ మినిస్టర్ ఉన్నారు ఉత్తరప్రదేశ్కు. ఈ బ్రహ్మోస్ మిసైల్స్ను ఆపరేషన్ సింధూర్లో వాడినమన్నట్టు మనకు రక్షణ శాఖ తెలిపింది. భారత్ తరపున ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? భారత్ తరపున ఐఎంఎఫ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారంటే ఆప్షన్ టూ పరమేశ్వర్ అయ్యర్. ఇటీవల యునెస్కో నుంచి వైదొలిగిన దేశం ఏది? ఇటీవల యునెస్కో నుంచి వైదొలిగిన దేశం ఏదంటే ఆప్షన్ త్రీ నికరాగ్వా అనేటువంటిది వైదొలిగింది. దీని క్యాపిటల్ సిటీ ఏంది అని అడుగుతాడు. మనాగ్వా, ఎంఏఎన్ఏ జియుఏ అనేటువంటిది మనాగ్వా అనేటువంటిది నికరాగ్వా యొక్క క్యాపిటల్ సిటీ. యునెస్కో నుంచి వైదొలిగింది. మానవాభివృద్ధి నివేదిక రెండు వేల ఇరవై మూడులో మొదటి స్థానంలో ఐస్లాండ్ నిలిచింది. రెండో స్థానంలో నిలిచిన రెండు దేశాలు ఏవి అని అడుగుతున్నాడు. రెండో స్థానంలో నిలిచిన రెండు దేశాలు ఆప్షన్ వన్ స్విట్జర్లాండ్, నార్వే అనేటువంటి రెండు స్థానాలలో నిలిచినవి. ఫస్ట్ ఐస్లాండ్ ఉంటే రెండవ స్థానంలో Norway zero point nine seven zero పాయింట్స్తోని, Switzerland కూడా zero point nine seven zero పాయింట్స్తోని, ఈ రెండు కూడా రెండో స్థానంలోనే నిలిచినాయి. ఐస్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది. అదేవిధంగా డెన్మార్కు ఫోర్త్ ప్లేస్లో ఉంది. జర్మనీ, స్వీడను ఫిఫ్త్ ప్లేస్లోనే ఉన్నాయి. ఆస్ట్రేలియా సెవెంత్ ప్లేస్లో ఉంది. India zero point six eight five పాయింట్స్తోని one thirty rank ఉంది. ఇది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిండ్రు, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించింది ఆర్థిక సంవత్సరం, ఆ సంవత్సరంని బేసిక్గా తీసుకొని. అయితే రెండు వేల ఇరవై రెండులో ఇండియా ర్యాంక్ ఎంత అని అంటే వన్ థర్టీ త్రీ, అంటే మూడు ర్యాంకులు మనము మెరుగుపరుచుకున్నాం. సో జీరో పెరిగింది. సో ఏ కేటగిరీలో ఉందంటే medium category, medium human development కేటగిరీలో మనది ఉంది. నెక్స్ట్, ఏ దేశ అధ్యక్షుడు పదిహేను గంటల పాటు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రపంచ రికార్డు సృష్టించారు?
ఒకటి మాల్దీవులు. మాల్దీవుల ప్రస్తుత అధ్యక్షుడు ఎవరంటే మొహమ్మద్ ముయిజ్జు. క్రింది వాటిలో సరైనది ఏది? టెంపుల్టన్ అవార్డు గురించి ఆధ్యాత్మిక రంగంలో ఇచ్చేది టెంపుల్టన్ అవార్డు. రెండు వేల ఇరవై ఐదు టెంపుల్టన్ అవార్డు విజేత ఎక్యుమెనికల్ పాట్రియార్క్ బార్తలోమ్యూ. రెండు వేల ఇరవై నాలుగు టెంపుల్ అవార్డు విజేత పుమ్లా గొబోడో మడికెజెలా. ఆధ్యాత్మిక రంగంలో ఈ అవార్డు ఇస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ అవార్డు ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి అవార్డు ఇస్తున్నారు. ఈ అవార్డు మొదటి గ్రహీత మదర్ తెరిసా. ఓకేనా? సో ఇవన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్లు, ఏబిసిడిఈ అనేటువంటి కరెక్ట్ స్టేట్మెంట్లు.